Hi బిగులు, welcome back my channel Prashanth world. ఈరోజు మనము కోదాడ దగ్గర ఉన్న yerravaram గ్రామానికి, అక్కడ బాల ఉగ్రనరసింహ స్వామి స్వయంభూగా వెలిసిండు, అక్కడికి మనం వెళ్తున్నాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక యాదగిరి గుట్టలాగా చాలా ప్రసిద్ధి చెందింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈడనే పెట్టుకుని ఉన్నారు.
హాయ్ బిగులు, welcome back my channel Prashanth world. ఈరోజు మనం కోదాడ దగ్గర ఉన్న yerravaramకి వచ్చినాం. చూడండి, ఇది yerravaram temple. ఇప్పుడే yerravaramకి వచ్చినాం మనం. yerravaram వ్యూ, వావ్. ఇక్కడ అన్ని షాపింగ్స్ ఉన్నాయి చూడండి. టెంపుల్ అది కొత్తగా కడుతున్నారు, ఇంకా కట్టలే చూడండి. వావ్, ఇది ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ నుంచే దర్శనం, టెంపుల్కి దర్శనం ఇది. వర్క్ నడుస్తుంది గుడి చూడండి. ఇక్కడ అన్ని గంటలు ఉన్నాయి, ఇక్కడ గంటలు కడుతున్నారు స్వామివారికి గంటలు. టెంకాయ కూడా ఇక్కడ కొట్టాలి, తొట్లు. ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా సూపర్గా ఉంది గుడి చూడండి. వా, ఇది లోపలికి, లోపల వీడియో తీయనియట్లేదు. ఇది లోపల చూడండి నీట్గా. వావ్, గుడి బ్యాక్ సైడ్, ఇదే గుడి బ్యాక్ సైడ్. వావ్ సూపర్ చూడండి. పెట్టిన ఒకటి చూడండి. గుడి ఏరియా మొత్తం ఇంకా కట్టడం జరుగుతుంది చూడండి. గంటలా ఇవి?
అన్నదానం కూడా నడుస్తుంది. అన్నదానం ఇగో కొత్త వాహనాలకు పూజలు కూడా చేస్తున్నారు ఇక్కడ. వావ్, బాగుంది. అగో వాహనాల పూజలు నడుస్తున్నాయి. వావ్, గుడి ఇంకా నిర్మిస్తున్నారు. ఇక్కడ నుంచి ఎంట్రీ, ఇది ఎంట్రీ. ఇగో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇది గుడి లోపలికి ఎంట్రీ. వర్క్ నడుస్తుంది చూడండి. ఇక్కడ షాపింగ్స్ ఇవన్నీ. ఎక్కువ క్రౌడ్ ఉంటే ఇక్కడ నుంచి దర్శనాలు ఉంటాయి చూడండి. ఇవి దర్శనానికి వెళ్ళేటి ఇవి, కానీ మనకి ఇప్పుడు కడుతున్నారు కాబట్టి డైరెక్ట్ దర్శనం. క్రౌడ్ కూడా ఎక్కువ ఏం లేదు ఇప్పుడైతే, లేకపోతే ఇవన్నీ దాటుకొని మనం అగో అక్కడికి పైకి వెళ్ళాలి. అది మెయిన్ టెంపుల్. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి షేర్ కూడా చేయండి.